తలసేమియా బాధితుల సహాయార్థం ఎన్టీఆర్ ట్రస్ట్ ఫిబ్రవరి 15న విజయవాడ ఇందిరాగాంధీ మైదానంలో యుఫోరియా మ్యూజికల్ నైట్ నిర్వహించనుంది. కార్యక్రమ వివరాలను NTR trust managing trustee Nara Bhuvaneswari Hyderabad NTR trust భవన్లో వెల్లడించారు. మ్యూజిక్ డైరెక్టర్ తమన్, శివమణి సహా 50 మంది సంగీత కళాకారులతో కన్సర్ట్ నిర్వహించనున్నట్లు తెలిపారు. బుక్ my షోలో టికెట్స్ అందుబాటులో ఉంచారు. ఈ కార్యక్రమానికి సీఎం చంద్రబాబు హాజరు కానుండగా పవన్ కళ్యాణ్ ఆహ్వానించనున్నారు.
Genetic blood disorder thalassemia, haemoglobin చాలా తక్కువగా ఉంటుంది. ఊపిరి పీల్చుకోవటానికి కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. నెలలోనే వాళ్ళకి బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ అనేది ఎమ్మటే జరగాలి. దానికి బ్లడ్ చాలా అవసరం. మీరు ఇచ్చే ప్రతి రక్తపు బిందు చాలా జీవితాల్ని నిలబెడుతుంది. NTR Memorial Trust Euphoria musical night టికెట్లు, మీరు అది ఒక టికెట్ అవనే, రెండు టికెట్ అవనే, మీరు ఖర్చు చేసిన ప్రతి ఒక్క రూపాయి ఈ షోలో తిరిగి సమాజ సేవా కార్యక్రమానికే ఇది ఉపయోగపడుతుంది. దానికి నేను గ్యారంటీగా ఉంటాను.
ఎన్టీఆర్ ట్రస్ట్కి ఫిబ్రవరి 15th మా మ్యూజికల్ కాన్సర్ట్ చేయడం చాలా, we feel so privileged, so honoured. We will not miss from senior NTR గారు songs till whatever songs till now, ఇప్పుడు ఉండే ట్రెండ్ వరకు. So we'll all try to bring you the best, and I'm so happy I'm part of this great great trust, ఈ ఆర్గనైజేషన్స్కి.